హాయ్ అండి, ఎండాకాలంలో ఒంటికి చలువ చేసే ఆరోగ్యకరమైన రెసిపీ అండి ఇదైతే. ఎలాంటి సాంబార్ పొడి వాడకుండా పెళ్లి భోజనాల్లో పెట్టే సాంబార్ని ఇంట్లో సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా మనకి సాంబార్ పులుసు ఎంత కావాలనేది చూసుకొని దాన్ని బట్టి చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకోవాలండి. వాటర్ పోసి చింతపండు అయితే నానబెట్టాలండి. ఈ సాంబార్కి ఖచ్చితంగా మనమైతే కందిపప్పు తీసుకోవాలి, అప్పుడే సాంబార్ అనేది మరింత టేస్టీగా కుదురుతుంది. నేను ఇక్కడ పావు కేజీ కందిపప్పు అయితే తీసుకొని రెండుసార్లు వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి తీసుకొని ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేశానండి. పప్పు అయితే ఉడుకుతుంది కదా, పప్పు ఉడికేలోపు మనం ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక ఆరేడు దొండకాయలు తీసుకొని నిలువుగా కట్ చేసుకున్నాను. అలానే సగం సొరకాయ అయితే తీసుకున్నాను, అంటే సొరకాయ మొత్తం కాకుండా హాఫ్ వరకు అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. సొరకాయ ముక్కలు పొడవుగా కట్ చేస్తేనే మంచి టేస్టీగా ఉంటుందండి, చూడ్డానికి కూడా బాగుంటుంది. మరీ చిన్నగా కట్ చేస్తే సాంబార్లో మిక్స్ అయిపోతాయి కాబట్టి పొడవుగానే కట్ చేయండి. అలానే రెండు బంగాళదుంపలు కూడా తీసుకొని పొడవుగా కట్ చేసుకొని అయితే తీసుకున్నానండి. ఇంకా టమాటాలు అయితే ఒక నాలుగు టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. నాలుగు టమాటాలు ఈ విధంగా అంటే నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి, మరి సన్నగా వద్దు. నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని అలానే ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. రెండు ఉల్లిపాయలు లేదంటే ఒక్క ఉల్లిపాయ వేసినా సరిపోతుందండి. పప్పు ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేయండి, ఆ తర్వాత సాంబార్ ఉడికేటప్పుడు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఉప్పు కారం యాడ్ చేయకముందే పప్పునైతే పప్పు గుత్తితో రుబ్బేసేయాలి. లేదనుకుంటే ఇంట్లో కూర గెరిటెలు ఉంటాయి కదా రౌండ్వి, రౌండ్ గెరిటెతో కనుక రుబ్బినట్లయితే పప్పు అయితే మెత్తగా అయితే ఉడికిపోతుందండి. ఇక్కడ పప్పులో నేనైతే ఏమాత్రం వాటర్ అనేది యాడ్ చేయలేదు, కూరగాయల్లో ఉన్న నీటి శాతమే సరిపోతుందండి. సాంబార్ మొదలు పెట్టేటప్పుడే మనమైతే ముందుగా చింతపండునైతే నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చింతరసాన్ని సపరేట్ చేసి ఇక్కడ పప్పు మెత్తగా ఉడికి అలానే కూరగాయలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత చింతరసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, ఇక్కడ మనకి సాంబార్ అనేది ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి చింతరసం అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కొంచెం పులపులగా ఉండాలనుకుంటే చింతరసం అనేది కొంచెం తిగ్గా తీసుకోవాలి. లేదు మేమంత పులుపు అనేది ఇష్టపడము, ఎక్కువగా మీడియంగా ఉంటే చాలు అనుకుంటే కనుక చింతరసం అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ పలసగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకొని ఇక్కడ పప్పులోకి అయితే పోసుకోవాలండి. ఇలా మనము చింతరసం యాడ్ చేసిన తర్వాత ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఉడకనివ్వాలండి. ఇలా ఒక పక్క సాంబార్ అయితే మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనమైతే సాంబార్కి మరింత టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా తాలింపు వేయాలి కాబట్టి తాలింపు వేసేద్దాం. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే మినపప్పు కూడా వేసుకోండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది, అలానే మన శరీరానికి కూడా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి పసుపు అనేది కర్రీస్లో కొంచెం ఎక్కువ వాడుకోవాలి. ఇప్పుడు మనము పెట్టిన తాలింపుని అయితే పప్పులోకి తిరగపోయాలండి. అదే అండి, సాంబార్లోకి తిరగపోయాలి. ఇప్పుడు సాంబార్లోకి తాలింపుని అయితే తిరగబోసాం కదా, ఈ తాలింపులో ఈ సాంబార్ అనేది బాగా మిక్స్ అయిపోయి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయ్యేలాగా ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఒకసారి గమనించినట్లయితే ఉడికి ఉడికి మనకి ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి పైకి తేలుతూ ఉంటుందండి. ఇలా మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి పైకి తేలిందంటే చక్కగా మనకి ఇక్కడ సాంబార్ ప్రిపేర్ అయినట్టే అండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే కనుక. నాకు తెలిసి అందరి ఇళ్ళల్లో చేసుకుంటూనే ఉంటారు. మరొకసారి ఈ వీడియో నేను మీకోసం షేర్ చేశానండి. అలానే వంట రాని వాళ్ళకి ఎంత హెల్ప్ అవుతుంది కాబట్టి ఈ వీడియో షేర్ చేయడం అయితే జరిగింది. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.